Hi friends, welcome to my channel Bhavyaangel2013. ఈరోజు వచ్చి నేను ఇప్పుడు షాపింగ్కి అయితే వెళ్తున్నాను. గోల్డ్ అండ్ శారీ షాపింగ్కి మా అక్క వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము. అమెరికా నుంచి మా అక్క అయితే వచ్చింది. అంటే మా రిలేటివ్స్ అంటే ఇంకా కజిన్ సిస్టర్స్ అలాగా. ఇంకా తనేనండి ఆ బ్లూ కలర్ డ్రెస్. మేమైతే ఇప్పుడు షాపింగ్కి అయితే వచ్చాము, శారీ షాపింగ్కి. ఇంకా మా అత్తయ్య, తను మా అత్తయ్య. ఇంకా అందరం శారీ షాపింగ్లో అయితే కూర్చొని చీరలు అన్నీ చూస్తూ ఉన్నాము. అన్నీ ఓల్డ్ మోడల్ వేస్తున్నారు కానీ కొత్తగా అయితే ఏమీ వేయలే. ఓకే, చూస్తూ ఉన్నాము. మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అంతా చూస్తూ ఉండండి. ఇంకా మా అత్తయ్య, తను మా పిన్ని, అక్క, తను ఇంకా ఇంకొక అత్తయ్య అందరం కలిసి అయితే వెళ్ళాము. ఇగోండి చీరలన్నీ అయితే ఇంత కుప్పేసాము. ఆడవాళ్ళంటే చీరలు అంత తేలిగ్గా ఎవరికి నచ్చవు కదా, ఎన్ని వేసినా కూడా ఇంకా కొత్త మోడల్ కొత్త మోడల్ అనే అంటాము. ఇక్కడ శారీస్ అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్కి అయితే ఇస్తున్నారండి. చూడండి, ఇవి 1 గ్రామ్ పట్టు అంట అండి, ఇమిటేషన్ అంట, చాలా బాగున్నాయి. ఇంకా తనైతే వేసుకొని చూస్తూ ఉంది. ఇంకా తను మా పిన్ని చూస్తూ ఉన్నారు కదా ఈ మధ్య వీడియోలో. తను కూడా వేసుకొని చూస్తే నేనైతే అంతగా మంచిగా బాగోలేదు అనుకన్నా. మీకు ఎలా ఉందో ఈ శారీ కామెంట్ చేయండి. ఇట్లాగా అందరం శారీస్ అయితే చూస్తూ ఉన్నాము. అందరం ఇది బాగుంది ఇది బాగుంది అని అంటున్నారు. ఫైనల్గా అయితే ఏం తీసుకున్నాము అనేది మీకు తర్వాత చూపిస్తాను. ఈ కలర్ ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత పక్కనే గిఫ్ట్ షాప్ ఉందండి. మాకు వేరే చోట పెళ్ళి అయితే ఉంది, అక్కడ గిఫ్ట్ అయితే తీసుకున్నాం గాంధీ రోడ్లో అండి. ఇక్కడైతే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే తను ఇస్తున్నాడు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నవి, గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. నేను జస్ట్ అలాగా తనైతే ఆ అంకుల్కి అయితే తెలియదు నేను వీడియో తీస్తున్నాను అనేసి, ఇంకా మా పిన్నితో గిఫ్ట్ ఐటెం మాట్లాడుతూ ఉన్నాడు. నేనైతే అన్నీ చూస్తూ కొంచెం అట్లా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. నాకైతే ఇక్కడ బాగా టెడ్డీ బేర్లు అయితే భలే నచ్చినాయి అండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా నాకైతే తీసుకోవాలనిపించింది, కానీ ఏమి అకేషన్ లేకుండా ఎందుకు అని అనేసి తీసుకోలేదు. కానీ ఈ టెడ్డీ బేర్ అయితే తీసుకోవాలని అయితే ఫిక్స్ అయినాను. ఇంకా అందరం ఇలా చూస్తున్నాం. ఇది చూడండి, బ్లాక్ కలర్లో చాలా క్యూట్గా అయితే ఉంది, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా దాన్ని చూసుకుంటూ అలా చాలా మురిసిపోయాను. చాలా సంతోషం అయితే అనిపించింది. అంత బ్లాక్ గల బొమ్మలు కూడా ఉంటాయి. ఇంకా తర్వాత షాప్ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసి అక్కడ ఇంకా ఉన్నాము. తర్వాత ఆ చీరలు అయితే తీసుకొని వచ్చేసాం. తర్వాత గోల్డ్కి అయితే వెళ్తున్నామండి. ఇదిగో గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాం. మలబార్ గోల్డ్, ఖజానా అండి, సారీ. ఇంకా అందరం లిఫ్ట్ అయితే వచ్చింది. లిఫ్ట్లో అయితే అందరం ఎక్కాము. లిఫ్ట్లో ఎక్కిన తర్వాత అన్న కామెడీగా నవ్వుకుంటా అందరూ ఇలా చూస్తూ ఉన్నారు. అందరూ హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని మీకు కూడా హాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడికైతే వచ్చామండి. లలిత జ్యువెలరీకి అయితే వచ్చాము. ఏంటి అంటే కమ్మలు చూద్దామనేసి, బుట్టాస్ చూద్దామనేసి వచ్చాము. కానీ ఇక్కడైతే ఏం మోడల్స్ అయితే అంతగైతే ఏం లేదు. కానీ చూసాము అలాగా ఏమన్నా మోడల్స్ ఉంటాయని, అంతైతే ఏం నచ్చలేదండి. ఇంకా వాళ్ళు ఉండండి మేడం, మేము వేరే మోడల్స్ ఏమన్నా తీసుకొని వస్తాము అని చెప్పారు. ఇంకా తీసుకొని వచ్చినవి కూడా చాలా ఎక్కువ పూసలు అవి ఉన్నాయి, వేస్టేజ్ ఎక్కువ పోతూ ఉండిద్ది కదా, అందుకని అయితే ఏమైతే నచ్చలేదు. సర్లే నేను అలాగా వాళ్ళు చూస్తున్నవి అలా చిన్న క్లిప్ అయితే తీస్తూ ఉన్నానండి. ఇంకొక జత చూసి పెట్టుకుంది, కానీ తనకి అది బాగుంది, కానీ బుట్టాను పైన కమ్మ రెండు ఒకేసారి ఉన్నది, అంతకేం నచ్చలేదు. ఇవి మా పిన్నికి నచ్చినాయి అనేసి పెట్టుకుంది, కానీ తన ఫేస్కి అయితే అంతగా సెట్ అవ్వలేదు. ఇంకా తర్వాత మళ్ళీ మేము అక్కడి నుంచి మళ్ళీ వేరే చోటకైతే మళ్ళీ బయలుదేరామండి. ఎన్ని షాపులు తిరిగామో గోల్డ్ కోసం అనేసి, కానీ ఫైనల్గా అయితే తీసుకున్నాము. ఏ షాప్లో తీసుకున్నాము అనేది చూపిస్తానండి. ఇంకా చిన్నగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా గోల్డ్ ఎందుకో సరే తను పట్టు శారీస్ తీసుకుంటాననేసరికి మళ్ళీ స్వాతి షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇంకా మేము వస్తున్నాం, వెనకాలైతే వాళ్ళందరూ వస్తూ ఉన్నారు. ఇంకెట్లాగా శారీస్ అయితే బాగున్నాయండి. ఇవి 3 వచ్చేసి 1000 రూపీస్, 4 వచ్చేసి 12,000 రూపీస్ అలా ఉన్నాయి. మేమిద్దరం మా పిన్ని నేను సేమ్ తీసుకోవాలని అన్నీ చూసాం, కానీ ఏమైతే అంత సేమ్ అనేది దొరకలేదు. కానీ చూస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా వీళ్ళు కూడా ఇవి చినూన్ శారీస్ అంట అండి ఇవి. ఇంకా చూస్తూ ఉన్నారు. మేము కూడా తీసుకోవాలనుకున్నాం, కానీ సేమ్ తీసుకోవాలి అని అయితే అనుకున్నాము. అదిగో చూడండి, నేనైతే ఈ శారీ, మా పిన్ని అయితే అది ఇద్దరిది సేమ్.
ఇంకా అలాగా కొంచెం తీసుకొని వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత చీరలు అయితే కంప్లీట్ చేసేసి మలబార్ గోల్డ్కి అయితే వచ్చామండి. ఇది మలబార్ గోల్డ్ అండి. ఇక్కడ కూడా కలెక్షన్ బాగానే ఉంది. ఫైనల్గా ఇక్కడైతే తీసుకున్నాం. ఇవి చూడండి, డైమండ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చినాయి. కానీ మన బడ్జెట్ లాగా లేదు కదండి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి. కానీ చూడడం వరకు తృప్తి పడాలి. ఇంకా అక్కడ ఒకటి ఉంది, ట్రైల్ వేద్దాము అన్నట్టు ఒక డైమండ్ చైన్ అయితే తీసుకొని, ఒకవేళ మనము తీసుకోకపోయినా ఇలా ట్రైల్ వేసుకోవచ్చు అని అనిపించి ఇంకా తీసుకున్నాను. చాలా అంటే చాలా డీసెంట్గా చాలా బాగుందండి. ఇంకా నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత క్యూట్గా ఎలా ఉందో. నా చైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కానీ నేను తీసుకోలేదండి, మీరు తీసుకున్నారని అనుకునేవాళ్ళు. మాకు అంత మనీ అయితే అంత లేదు. ఇంకా అలాగైతే చూస్తూ ఉన్నాను, చాలా బాగుంది. ఇంక తర్వాత మా పిన్ని బుటాస్ తీసుకుంటుంది. నాకు ఇది ఎందుకు బాగా నచ్చింది, సరేననేసి నేను ఒకసారి పెట్టుకొని చూస్తాను అని ఇలా విక్టోరియా టైప్ అండి నేనైతే పెట్టుకొని చూశాను. చాలా క్యూట్గా ఉంది, నాకైతే బాగా నచ్చినాయి. ఇంత నాకు హెవీ జుంకాస్ అయితే ఇష్టం. ఇంకా తర్వాత అన్ని షాపింగ్ అయిపోయినాయి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా అయితే టైర్డ్ అయిపోయినామండి. తల నొప్పి అంటే మామూలుగా లేదండి. ఎందుకంటే శారీ షాపింగ్, గోల్డ్ షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఇంకా హెడేక్ తప్ప ఏమి ఉండిద్ది. ఇదిగో మా అత్తయ్య ఇంకా కామెడీలు వేసుకుంటూ కొంచెం జోక్స్ వేసుకుంటూ మా పిన్ని మా వీళ్ళిద్దరు అక్క అందరం ఇలా అయితే సరదాగా అయితే కూర్చున్నాం. ఇంకా ఫైనల్గా నూడిల్స్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. మంచిగా ఇంకా అందరము నూడిల్స్ అయితే తింటూ ఉన్నాము. నూడిల్స్ అయితే అంత టేస్ట్ అయితే అనిపించలేదండి, ఆ స్పూన్కి అయితే అసలు రాలేదు. కానీ తిన్నాము ఎలాగోలాగా, బాగానే ఉన్నాయి. కానీ ఫన్నీ ఫన్నీగా అయితే జరిగిపోయింది. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య బొబ్బట్లు తీసుకుంది. ఇంకా బొబ్బట్లు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అవి తింటూ ఉన్నాము. ఇదేనండి నా లాగు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.